Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి నిన్నటి రోజున ఈ యొక్క రుణమాఫీ డబ్బులు అయితే ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరిగిందండి. అనంతపురం జిల్లాలో యొక్క రుణమాఫీ డబ్బులు అయితే Cm Jagan గారు అయితే రిలీజ్ అయితే చేశారండి. అయితే మనకి నిన్నటి రోజున అనంతపురం జిల్లాలో అయితే ఈ యొక్క డబ్బులు అయితే ఉన్నటువంటి డ్వాక్రా మహిళలందరికీ కూడా ఖాతాలు అయితే జమ అయితే అయినాయండి. అయితే ఇవాళ రోజు నుంచి కూడా ఉన్నటువంటి జిల్లాల మిగతా జిల్లాల్లో కూడా డబ్బులు అయితే ప్రజాప్రతినిధుల చేత రిలీజ్ చేయడం అయితే జరుగుతుందండి. ఆయా జిల్లాల్లో చెక్కులు అయితే పంపిణీ అయితే చేస్తారండి. డెబ్బై ఎనిమిది పాయింట్ తొంభై నాలుగు లక్షల మందికి ఖాతాలో అయితే ఈ యొక్క రుణమాఫీ డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ నాటి నుంచి ఉన్న గ్రూపులు ఏవైతే ఉన్నాయో ఈ గ్రూపులన్నింటిలో కూడా ఈ యొక్క రుణమాఫీ డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందండి. ఎవరైతే సకాలంలో తంబేసుకున్నారో వాళ్ళకైతే ఈ యొక్క రుణమాఫీ డబ్బులు అయితే పడతాయండి. సో వేరే ఊర్లో అటువంటి ఇతర దేశాల్లో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఈ యొక్క రుణమాఫీ డబ్బులు అయితే రావండి. ఎందుకంటే కంపల్సరీ తంబు అయితే వేయాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా గ్రూప్ కూడా యాక్టివ్లో ఉండాల్సి అయితే ఉంటుందండి. అప్పుడే ఈ యొక్క రుణమాఫీ డబ్బులు అయితే ఖాతాలు అయితే జమ అవుతాయండి. అయితే ఈ రోజు కూడా కొన్ని జిల్లాల్లో అయితే ఈ యొక్క రుణమాఫీ డబ్బులు అయితే రిలీజ్ అయితే చేస్తారండి. ఎనిమిది రోజుల పాటు ఈ యొక్క వారోత్సవాలు అయితే జరుగుతాయి. డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలియజేస్తాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.